ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారము. నేను చెప్పేటువంటి విషయం ఏంటి అంటే చతుర్మాస్య amavasya Deeksha విశిష్టత మరియు చతుర్మాస్య వ్రతానికి, దీక్షకి మరియు శ్రీ విష్ణుకు గల సంబంధం ఏంటిది. తప్పకుండా ఈ పూర్తి వీడియో కనుక చూస్తే చతుర్మాస్య amavasya Deeksha యొక్క పూర్తి వివరాలు మీకు అర్థమవుతాయి. అదేవిధంగా ఈ దీక్షని ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయవద్దు అనేటువంటి పూర్తి వివరాలు, అదేవిధంగా దీని యొక్క విశిష్టత కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను పూర్తిగా చూడండి. తప్పకుండా మీకు చతుర్మాస్య amavasya యొక్క విశిష్టత, వైభవము అర్థమవుతుంది. చతుర్మాస్య వ్రతము దీని యొక్క విశిష్టతను చెప్తాను వినండి. Hinduvulu ఆచరించేటువంటి ఒక వ్రతము. ఈ వ్రతంలో భాగంగా వర్షాకాలంలో 4 నెలల పాటు ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయనై ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాస్యం అంటారు. ఈ కాలంలో యతులు ఎటువంటి ప్రయాణాలు తలపెట్టక ఒకే చోట ఉండి అనుష్ఠానం చేస్తారు. చతుర్మాస్య వ్రతం ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్నటువంటి వ్రతము. చతుర్మాస్య వ్రతం అంటే 4 నెలల కాలం అనుష్ఠించవలసినటువంటి వ్రతమని అర్థం. కొందరు 2 నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చతుర్మాస్యం అనే పేరుతో చేస్తూ ఉంటారు. ఈ వ్రత ఆచరణ స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు మొదలైనటువంటి వారెవరైనా కానీ చేయవచ్చును. ఇది హిందువులతో పాటు జైన, బౌద్ధ మతస్థులు ఉండే సమాజములోనూ ఆచరణలో కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు కానీ, వీలు కాకపోతే కటక సంక్రాంతి కాకపోతే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి విధిగా ఆచరించాలని చెప్తూ ఉంటారు.